వలికుల్లి ఉమ్మతిన్ జఅల్నా మన్సకా లియజ్కురు ఇస్మల్లాహ్ అలా మా రజఖహుమ్ మిన్ బహీమతిల్ అన్ఆమ్ ఫఇలాహుకుమ్ ఇలాహు వాహిద్ ఫలహు అస్లిము వబష్షిరిల్ ముఖ్బితీన్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వాక్యం ఈ విధంగా తెలియజేస్తున్నారు. మేము ప్రతి సమాజానికి కూడా అల్లాహ్ యొక్క ఆరాధన కోసము ఒక మార్గాన్ని చూపించాము. అలాగే కుర్బానీ ఇవ్వటం కోసము వాళ్ళకు ఒక పద్ధతి నేర్పించాము. కాబట్టి అల్లాహ్ యొక్క పేరు మీద మీకు ఏవైతే జంతువులు ఇవ్వబడ్డాయో వాటి నుంచి జిబా చేయండి. అలాగే అల్లాహ్ ఒకే ఒక్కడన్న సిద్ధాంతాన్ని మీరు ప్రకటించండి. ఆ ఒకే ఒక సిద్ధాంతం మీద స్థిరంగా ఉండండి. ఎవరైతే భయభక్తులు చూపిస్తారో వాళ్లకు శుభవార్తనివ్వండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశాడు. ఇస్లాంలో కుర్బానీ ఇవ్వటము కొత్తేమీ కాదు. ప్రతి ప్రవక్త వచ్చేవారు ఏదో ఒక పద్ధతి నేర్పించేవారు. ఆ పద్ధతి అంతకు ముందున్న ప్రవక్తకి సమానంగా ఉండేదా, నేరుగా వేరుగా ఉండేదా? ప్రవక్త మారాక పద్ధతి మారుతూ ఉంటుంది లేదా అలాగే ఉంటుంది. ఇది అల్లాహ్ చేతిలో ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ప్రవక్త అయినప్పుడు అంతకు ముందు ఉన్నటువంటి పద్ధతుల్లో, సిద్ధాంతాలలో కొన్నిటిని అలాగే ఉంచారు, ఇంకొన్నిటిని తీసేశారు. ఎందుకు? ఇప్పుడు ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి షరియతు అని చెప్పటం కోసం. అవే ఉన్నట్లయితే ఇంక అందులో ఎలాంటి మార్పులు లేకపోయినట్లయితే ఇంకొక ప్రవక్త అవసరం కూడా లేనే లేదు. కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంతకుముందు ఉన్నటువంటి సిద్ధాంతాలలో ఎన్నో తీశారు, ఎన్నో ఉంచారు, ఇంకెన్నిటినో మార్చేశారు. అందులో ఈ కుర్బానీ అనేది ఏదైతే ఉందో ఇది ఇబ్రాహీం అలైహిస్సలాం గారి దగ్గర నుంచి వస్తూనే ఉంది, దాన్ని అలాగే ఉంచారు. ఇక నుంచి ప్రళయం దాకా వచ్చే ప్రతి ఉమ్మతి, నా ఉమ్మతి వాళ్ళందరూ కూడా అర్హత స్తోమత ఉంటే కుర్బానీ ఇవ్వండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. దాని కారణంగానే మనం కుర్బానీ కూడా ఇస్తున్నాము. ఎప్పుడైతే మనం ఇస్లాం గురించి చదవటం మొదలుపెట్టామో అందులో చాలా బిదాత్లను వదులుకుంటూ వచ్చాము. 786 786 దీనికి ఇస్లాంకి ఎలాంటి సంబంధం లేదు, ఇది ప్రవక్త గారి బోధనలో లేదు, సహాబాల యొక్క ఆచరణలో లేదు, కాబట్టి మాకు దీనికి సంబంధం లేదు అని చెప్పేశాము. అలాగే దస్మా చాలీస్మా సమాజంలో జరిగే బీదాత్లు చాలా వదిలేశాము. ఏ కారణం చేత? దీనికి ఇస్లాంకి సంబంధం లేదు అని చెప్పి వదిలేశాము. సంబంధం ఉన్నట్లయితే తప్పకుండా ఆచరించాల్సి ఉంటుంది. ఎందుకు? ఇది ఇస్లాం కాబట్టి, అల్లా యొక్క ధర్మం కాబట్టి ముస్లిం అని చెప్పిన ప్రతి వ్యక్తి ఖురాను హదీసు ప్రకారంగా జీవించాల్సి ఉంటుంది. మరి బక్రీద్ అనేది ఏదైతే ఉందో, ఈ బక్రీద్ అన్న పదము భారతదేశము, పాకిస్తాను, బంగ్లాదేశు ఇక్కడిక్కడ వాడుతున్నటువంటి పదము. అసలు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర ఈదు జుహా అనేది ఉండేది.
ఏంటిది అంటే ఉదయం పూట పగలు పూట పొద్దున్నే చేసే జిబాని ఈదు జుహా అని మనకు తెలియచేశారు. ఆ రోజు మీరు పండగ చేసుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మరి రంజాన్ ఈద్ రంజాన్ ఈద్ అని మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉన్నాము? సహాబాల దగ్గర నుంచి మన దాకా రంజాన్ ఈద్ అన్న పేరుతో రాలేదు. పండగ అదే, అందులో చేసే పనులు అవే, అందులో ఎలాంటి మార్పు చేర్పులు లేవు. కానీ మనం గుర్తుపెట్టుకోవటం కోసము ఏదైతే ఈదుల్ ఫిత్ర్, రంజాన్కి సంబంధించిన ఈదుల్ ఫిత్ర్ అనే పండగ సహాబాల దగ్గర ఉందో దాని పేరు మనకు సులభంగా ఉంది కాబట్టి రంజాన్ ఈద్ అని ఉర్దూలో అనేసాం. అలాగే బక్రీద్ అనేది సహాబాల దగ్గర ఈదు జుహా ఉంటే మనకు సులభంగా ఉంది కాబట్టి, మనకు ఎప్పుడు మేకలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి మేకల్ని ఉర్దూలో బక్రీ అనేస్తున్నాము, ఫార్సీలో బక్రీ అనేస్తున్నాము, బక్రీద్ అని పేరు పెట్టేయటం జరిగింది. అది ఇస్లాంలో ఇలాగే చేస్తే మీరు బక్రీద్ చేసినట్లు, లేకపోతే లేదు అని చెప్పలేదు. ఆ పేరు మనకు ఊత పదంగా సులభంగా ఉంది కాబట్టి మనం అలా పిలుస్తున్నాము. లేదు ఈ పేరుతో పిలవకూడదు ఇంత లేదు. ఎప్పుడు పిలవకూడదు? ఆ పేరు పిలిస్తేనే మనం ముస్లింలము. అలా అన్నప్పుడు అలా పిలవకూడదు. ఎప్పుడు బక్రీద్ అంటేనే మీరు ముస్లింలు, ఆ బక్రీద్ అనకపోతే మీరు ముస్లింలు కాదు అన్న స్థితికి ఎవరైనా వచ్చారన్నట్లయితే ఆ సమయంలో లేదు లేదు అని గట్టిగా చెప్పవచ్చు. కాబట్టి అల్లా యొక్క ఆరాధనలో, అల్లా యొక్క విధేయతలో ఖురాన్ హదీసు మనకి ఏం చెప్పింది, ఎంతవరకు అనుమతి ఇచ్చింది, ఎంతవరకు అనుమతి ఆపేసింది, ఇది చూసుకోవాల్సి ఉంటుంది. ఒక సహాబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వస్తారు. ఓ ప్రవక్త, నేనున్న ప్రాంతంలో ఒక జంతువు మాంసం దొరికింది, తినండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు పెడతారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అర్థం అవ్వలేదు. ఈ మాంసం ఇంతకుముందు నేను ఎప్పుడు తినలేదు కాబట్టి నాకు అలవాటు లేదు, నేను తినను, మీరే తినండి అని అన్నారు. అక్కడున్న సహాబీ ముందుకొచ్చి తిన్నారు, రుచిగా ఉంది, మొత్తం తినేశారు. అయితే ఇప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తినలేదు కాబట్టి అది హరామా హలాలా అంటే ప్రవక్త గారు వద్దు అంటేనే అది హరాం అయిపోతుంది. వద్దు అనలేదు కాబట్టి ఆయన ప్రాంతంలో లేకపోయినా అది హలాలైంది. పదం అనేది ఏదైతే ఉందో, బక్రీద్ అన్న పదం ఏదైతే ఉందో అది అరబీలో అలాగే లేకపోయినా కూడా మనం ఉపయోగిస్తున్నాము ఊత పదంగా, మనకు సులభంగా ఉంది కాబట్టి అర్థం అదే. అందులో జరిగే కార్యాలు, అందులో జరిగే ఆచరణలు, అందులో జరగాల్సిన పనులు మొత్తం కూడా ప్రవక్త గారి ఆమోదము, అనుమతి ఉంది కాబట్టి మనం బక్రీద్ అన్నప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. బిదాత్ కూడా కాదు, బిదాత్ అనే అర్హత కూడా లేదు. అదే గనుక షబే బరాత్ షబే మేరాజ్ అనగానే పుసుక్కన మనం బిదాత్ అంటున్నాం. ఎందుకంటున్నాము? అది అరబీ పదం కాకపోగా అందులో చేసే ఆచరణల్లో దేనికి కూడా ప్రవక్త గారి నుంచి ఆమోదం లేదు. ప్రవక్త గారి నుంచి ఆమోదం లేదు కాబట్టి మనం బిదాత్ అనేస్తున్నాం. మరి బక్రీద్కి రంజాన్కి ఈ అరబీ పదాలు కాదు కదా అంటే అరబీ పదాలు కాదు, అయినా కూడా ప్రవక్త గారి ఆమోదం ఉంది కాబట్టి మనం చేస్తున్నాము. ఇందులో ప్రవక్త గారు ఏదైతే కుర్బానీ ఇవ్వండి అనే పద్ధతి నేర్పించారో ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్వయంగా చేసి మరీ చూపించారు.
అయితే ఒకసారి కల చూస్తారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాలు అందరూ కలిసి హజ్ చేస్తున్నట్లు, ఉమ్రా చేస్తున్నట్లు, కాబా చుట్టూ తవాఫ్ చేస్తున్నట్లు కల చూస్తారు. ప్రవక్తల యొక్క కల ఎప్పుడూ కూడా నెరవేరటం కోసమే వస్తుంది, అది నిజం అవ్వటం కోసమే వస్తుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాలకు చెప్తారు, మక్కాకి వెళ్ళాలి, హజ్ చేయాలన్న ఆశ ఆయనకి ఎప్పుడూ ఉండేది. ఆ ఆశని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కల రూపంలో చూపించాడు. సహాబాలకు చెప్పంగానే ఆ సంవత్సరం ఈ సంవత్సరం మనం హజ్ చేద్దాము, ఉమ్రా చేద్దామని సహాబాలందరూ బయలుదేరుతారు. అలా వెళ్లే సమయంలో ఎదురుగా ఉన్నటువంటి ముషిరికులు, కాఫీర్లు అడ్డుపడి, మీరు హజ్ చేయటానికి లేదు, ఉమ్రా చేయటానికి లేదు, కుర్బానీ ఇవ్వటానికి లేదు, ఈ సంవత్సరం ఏదైనా ఒప్పందం పెట్టుకునేటట్టయితే ఈ సంవత్సరం కుర్బానీ ఇవ్వకూడదు, మీరు వచ్చే సంవత్సరం వచ్చి కుర్బానీ ఇచ్చుకోండి, అది కూడా కత్తులు మీరు తెచ్చుకోకూడదు, తెచ్చినట్లయితే అది వరల్లోనే ఉండాలి, మేము చెప్పినట్లుగానే మీరు కుర్బానీ ఇవ్వాలి. ఈ మాటలన్నీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహించారు, భరించారు, వాళ్ళు చెప్పే మాటలన్నిటికీ తలూపారు. ఉమర్ రజిల్లాహు తఆలా గారికి కోపం వచ్చింది. ఏంది ప్రవక్త, మీరు నిజంగా అసలు ప్రవక్త అయినా నోటితో అనేశారు కూడా. ఎందుకంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పరిస్థితి, ఆ స్థితిని చూసి ఒకళ్ళ ముందు తల వంచటం ఎందుకు అన్నట్టుగా కోపం వచ్చేసింది. ఇది ప్రవక్త గారు తనంతట తాను తీసుకున్న నిర్ణయం కాదు, అల్లాహ్ తరపు నుంచి వచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం అనేది కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత సహాబాలందరికీ అర్థమైంది. అయితే కుర్బానీ ఇవ్వటం కోసం ఏదైతే జంతువులు తీసుకెళ్లారో, మరి ఎలాగో ఒప్పందం ఇప్పుడు పెట్టుకున్నాం కాబట్టి మక్కాకా వెళ్ళలేము, వెనక్కి తీసుకెళ్లి కుర్బానీ అక్కడిచ్చుకుందాంలే అనుకుని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అనుకుంటూ ఉన్నారు. అయితే వెనక్కి తిరగటానికి సహాబాలు సిద్ధంగా లేరు. లేదు ప్రవక్త, యుద్ధమైనా చేస్తాం గాని వెనక్కి తిరగము, మేము మీతో పాటు వచ్చాము, మీకోసం పోరాడతాము, మీకోసం యుద్ధం చేస్తాము, ఎక్కడ మేము తగ్గనే తగ్గము అని సహాబాలు అంటూ ఉన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్య వచ్చి, ఓ ప్రవక్త, వీళ్ళెవరు మీ మాట వినేలా లేరు, ముందు మీరు జిబా చేయండి, వీళ్ళంతటి వీళ్ళే జిబా చేస్తారు అని ఆమె చెబుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జిబా చేశారు. సహాబాలందరూ కూడా ఆ పరిస్థితిని చూసి వాళ్ళు కూడా జిబా చేసేశారు. తర్వాత సంవత్సరం వచ్చింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు 100 వంటలు తెప్పించుకొని 63 వంటలు తన చేతితో తానే జిబా చేశారు. మిగిలిన వంటలను అలీ రజిల్లాహు తఆలా గారిని పిలిచి మీరు జిబా చేయండి అని అన్నారు. అయితే జిబా చేసేటప్పుడు ఒకసారి అన్నారు, ఓ అల్లా, ఈ జిబా నా తరపు నుంచి, నా కుటుంబం తరపు నుంచి, నా పూర్తి ఉమ్మతులో ఎవరైతే చేయలేకపోతున్నారో వాళ్ళ తరపు నుంచి కూడా అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇప్పుడు మనం ఉన్నాము, కుర్బానీ ఇవ్వాలనుకుంటే స్తోమత అర్హత ఉంటే అల్హమ్దులిల్లాహ్ ఇస్తాము, ఇంకా ఉంది అనుకుంటే అందరికీ పంచి పెడతాము, ఇంకొకళ్ళ తరపు నుంచి ఏదన్నా ఇవ్వాలి అనుకుంటే వారికి కూడా ఆర్థిక సహాయం చేస్తాము. ఇవన్నీ కూడా ప్రవక్త గారి నుంచి మన దాకా వచ్చినటువంటి ఒక సిద్ధాంతము. ఇదే ప్రళయం దాకా వెళ్తుంది. ఈ లోపు ఇక్కడ ఏదన్నా షిరిక్ బిదాత్ పనులు మనకు తెలియకుండా వస్తున్నట్లయితే జాగ్రత్త పడాలి. కొంతమంది అకీకాని దీంట్లో దూరు చేస్తున్నారు, ఇంకొంతమంది పెళ్లిళ్లను వలీమాలను దూరు చేస్తున్నారు, ఇంకొంతమంది ఏవేవిటినో దూరు చేసుకుంటూ పోతున్నారు. ఇలా చేయటం కారణంగా కుర్బానీ అవుతుందా అంటే అల్లా ముందు ఘోరంగా నష్టపోతాము. అల్లా అడిగింది కుర్బానీ, అల్లాకి ఇచ్చేసాము, అయిపోయింది. అందులో ఇంకేం దూర్చినా కూడా అది బిదాత్ స్థితికి తీసుకెళ్తుంది. బిదాత్ అంటే ఇస్లాంకి సంబంధం లేని పని, ఇస్లాం పేరు చెప్పుకొని చేయటము, ఇదే బిదాత్ అంటే. దీంతో జాగ్రత్త వహించాలి అని చెప్పడం జరిగింది.